మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బీసీసీఐ కొత్త అధ్యక్షుడిగా ధోని మాజీ టీమ్ మేట్ మిథున్ మన్హాస్ ఎన్నికయ్యారు. తొలి జమ్మూ కాశ్మీర్ వ్యక్తిగా ఆయన రికార్డు సృష్టించారు. సౌరవ్ గంగూలీ బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికయ్యారు. భారత క్రికెట్ పరిపాలనలో ఈ తాజా పరిణామాలు ఆసక్తి కలిగిస్తున్నాయి. భారత క్రికెట్ నియంత్రణ మండలి అధ్యక్షుడిగా మిథున్ మన్హాస్ ఎన్నికయ్యారు. ఈ పదవిని చేపట్టిన తొలి జమ్మూ కాశ్మీర్ వ్యక్తిగా ఆయన నిలిచారు. రోజర్ బిన్నీ రాజీనామా తర్వాత ఆయన నియామకం జరిగింది. మిథున్ మన్హాస్ ఐపీఎల్లో ధోని టీం సీఎస్కే మాజీ జట్టు సభ్యుడు. కానీ ఇండియా తరపున మాత్రం ప్రాతినిధ్యం వహించలేకపోయాడు. బీసీసీఐ అధ్యక్షుడిగా ఉన్న రోజర్ బిన్నీ అనారోగ్య కారణాలతో పదవి నుంచి తప్పుకొన్నారు. అప్పటి నుంచి రాజీవ్ శుక్లా తాత్కాలిక అధ్యక్షుడిగా కొనసాగారు. బీసీసీఐ కొత్త అధ్యక్షుడి కోసం మిథున్ మన్హాస్ ఒక్కడే నామినేషన్ దాఖలు చేశారు. ఇప్పుడు ఆయన బీసీసీఐ పీఠాన్ని అధిరోహించడం ఖాయమైంది. కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ట్విట్టర్లో ఇలా పోస్ట్ చేశారు. ఇది ఒక గొప్ప సందర్భం. మిథున్ మన్హాస్ భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ నూతన అధ్యక్షుడిగా అధికారికంగా ఎన్నికయ్యాడు. జమ్మూ కాశ్మీర్లోని అత్యంత మారుమూల ప్రాంతాలలో ఒకటైన డోడా జిల్లాకు ఇది ఒక అద్భుతమైన ఆదివారం. ఇది నా స్వంత స్వస్థలం కూడా కావడం విశేషం అని ఆయన రాశారు. మిథున్ మన్హాస్ 18 సంవత్సరాల సుదీర్ఘ దేశీయ క్రికెట్ కెరీర్ను కలిగి ఉన్నాడు. అతను ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ తరపున 157 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడి 46 సగటుతో 9,714 పరుగులు చేశాడు. అతను 27 సెంచరీలు, 49 హాఫ్ సెంచరీలు చేశాడు. మిథున్ 2007 నుండి 08 రంజీ ట్రోఫీ గెలిచిన ఢిల్లీ జట్టులో సభ్యుడు. అతను 2008 నుండి 2014 వరకు Delhi Daredevils, Pune Warriors, Chennai Super Kings తరపున ఐపీఎల్లో కూడా ఆడాడు. 2017లో రిటైర్ అయిన తర్వాత మిథున్ కోచింగ్, అడ్మినిస్ట్రేషన్లోకి ప్రవేశించాడు. అతను బ్యాటింగ్ కన్సల్టెంట్గా గుజరాత్ టైటాన్స్తో సహా ఐపీఎల్ సహాయక పాత్రలలో పనిచేశాడు. మిథున్ మన్హాస్ జమ్మూ కాశ్మీర్లో క్రికెట్ అభివృద్ధిలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. అతని బీసీసీఐ నియామకం మాజీ క్రికెటర్లు నాయకత్వ స్థానాలను చేపట్టే విధానాన్ని ప్రతిబింబిస్తుంది. అతని కంటే ముందు సౌరవ్ గంగూలీ, రోజర్ బిన్నీ ఇద్దరూ బీసీసీఐ అధ్యక్షులుగా పనిచేశారు. మరోవైపు బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా తిరిగి ఎన్నికయ్యారు సౌరవ్ గంగూలీ. అతను దాదాపు 3 సంవత్సరాలు ఆ పదవిలో ఉన్న తన సోదరుడు స్నేహశిష్ గంగూలీ స్థానంలో నియమితులయ్యారు. మాజీ బీసీసీఐ అధ్యక్షుడు ఈ పోస్టుకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గంగూలీ ఇంతకు ముందు బీసీసీఐ అధ్యక్ష పదవికి నామినేషన్ దాఖలు చేసినందుకు మిథున్ మన్హాస్ను అభినందించారు. ఇది చాలా పెద్ద పదవి కాబట్టి నేను అతన్ని అభినందిస్తున్నాను. అత్యంత ధనిక, నైపుణ్యం కలిగిన బోర్డుకు అధ్యక్షుడిగా ఉండటం గొప్ప విషయానికి. భారతదేశం తరపున ఆడే క్రికెటర్లు నమ్మశక్యం కాని ప్రతిభావంతులు.
వారిని నిర్వహించడం, మార్గనిర్దేశం చేయడం చాలా పెద్ద బాధ్యత. అతను తన జట్టుతో కలిసి చాలా బాగా పనిచేస్తాడని నేను ఆశిస్తున్నా అని గంగూలీ అన్నారు. బీసీసీఐ అధ్యక్షుడిగా మిథున్ మన్హాస్ నియామకం, తొలి కాశ్మీరీ వ్యక్తిగా రికార్డు సృష్టించడం భారత క్రికెట్లో కొత్త అధ్యాయానికి నాంది. గంగూలీ తిరిగి ఎన్నికవడం పరిపాలనలో అనుభవజ్ఞుల ప్రాతినిధ్యాన్ని కొనసాగిస్తోంది.